మిల్కీ బ్యూటీ హీరోయిన్ తమన్నాకి బ్రేకప్ అయిందట. గత కొన్నేళ్లుగా సహనటుడు విజయ్ వర్మతో ఈమె ప్రేమలో ఉంది. ఈ విషయాన్ని రహస్యంగా ఏం ఉంచలేదు. చట్టాపట్టాలు వేసుకుని తిరిగారు, కలిసి సినిమాలు చేశారు. అలాంటిది ఇప్పుడు వీరిద్దరూ విడిపోయారని తెలిసి ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. ముంబై ముద్దుగుమ్మ తమన్నా తెలుగు సినిమాతోనే హీరోయిన్ అయింది. Happy Days, Awara, 100% Love, Baahubali తదితర చిత్రాల్లో నటించి బోలెడంత ఫేమ్ తెచ్చుకుంది. గత కొన్నేళ్లుగా హిందీలోనూ వెబ్ సిరీస్లు, మూవీస్ చేస్తూ వచ్చింది. అలా లస్ట్ స్టోరీస్ 2 సిరీస్ చేస్తున్న టైంలో తమన్నా విజయ్ వర్మ మధ్య ఏదో ఉందనే రూమర్స్ వచ్చాయి. దీనికి బలం చేకూర్చేలా గోవాలో ఓ న్యూ ఇయర్ పార్టీలో వీళ్ళిద్దరూ ముద్దు పెట్టుకున్న వీడియో ఒకటి వైరల్ అయింది. ఈ సిరీస్లో కెమిస్ట్రీ కూడా తెగ వర్కౌట్ అయ్యింది. ఆ తర్వాత నుంచి గత 2-3 ఏళ్లుగా జంట పక్షుల్లా తమన్నా విజయ్ వర్మ ఎక్కడ పడితే అక్కడ కనిపించారు. అలాంటిది కొన్ని వారాల క్రితం వీళ్ళిద్దరూ బ్రేకప్ చెప్పుకున్నారనే న్యూస్ ఇప్పుడు బయటకు వచ్చింది. త్వరలో పెళ్లి చేసుకుంటారని ఆ మధ్య వార్తలు కూడా వచ్చాయి. ఇప్పుడేమో బ్రేకప్ అని షాక్ ఇచ్చారు. రీసెంట్ టైంలో తమన్నా బయటికి ఒంటరిగానే కనిపిస్తుంది. దీన్ని బట్టి చూస్తే ఈ బ్రేకప్ వార్త నిజమేనేమో అనే సందేహం కూడా వస్తుంది. అలానే వీరు విడిపోవడానికి కారణం కూడా తెలియాల్సి ఉంది.